Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
టాలీవుడ్ లో సంగీత దర్శకులకు కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. పేరుకు చేతి నిండా సినిమాలు ఉన్నట్టుగానే కనిపిస్తున్న కెరియర్ విషయంలో వార్నింగ్ బెల్స్ మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంతకీ మ్యూజిక్ డైరెక్టర్లను టెన్షన్ పెడుతున్న అంశాలేంటి? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
Present Tollywood busy music director అంటే తమన్, దేవిశ్రీ ప్రసాద్, భీమ్స్ పేర్లే ముందు గుర్తొస్తాయి. వీళ్లతో పాటు కీరవాణి, మణిశర్మ, మిక్కీ జే మేయర్ లాంటి సీనియర్స్ కూడా అప్పుడప్పుడు తమ ట్యూన్స్ వినిపిస్తున్నారు. ఇన్నాళ్లు వీళ్ల మధ్య పోటీ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. పాన్ ఇండియా ట్రెండ్లో పరభాషా సంగీత దర్శకులు కూడా టాలీవుడ్లో సత్తా చాటుతున్నారు. ఇప్పటికే అనిరుద్ధ్, జీవి ప్రకాష్ లాంటి సంగీత దర్శకులకి టాలీవుడ్లోనూ హిట్స్ పడ్డాయి. వీళ్ల ఆల్బమ్స్కి మిలియన్ల కొద్ది వ్యూస్, అదే స్థాయిలో ఫ్యాన్స్ కూడా ఉన్నారు. వీళ్లతో పాటు శామ్ సిఎస్, సంతోష్ నారాయణ్ కూడా తమ మార్క్ చూపిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కన్నడ సంగీత దర్శకులు కూడా టాలీవుడ్ మీద ఫోకస్ చేస్తున్నారు. కేజీఎఫ్, సలార్ సినిమాలతో రవి బస్రూర్కి మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇప్పుడు అజనీష్ లోక్నాథ్ కూడా టాలీవుడ్ మీద సీరియస్ గా ఫోకస్ చేస్తున్నారు. పెద్దితో ఏఆర్ రెహమాన్ రీఎంట్రీ ఇస్తున్నారు. యంగ్ మ్యూజిషియన్ సాయి పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇంతమంది పరభాషా సంగీత దర్శకులు టాలీవుడ్ మీద ఫోకస్ చేస్తుండటంతో తెలుగు మ్యూజిషియన్స్ కి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రస్తుతానికి మన సంగీత దర్శకులు ఫుల్ బిజీగానే కనిపిస్తున్నా భవిష్యత్లో కొత్తగా వచ్చిన వాళ్ళు అవకాశాలు తన్నుకుపోతే ఇబ్బందులు తప్పవు. అందుకే ఇప్పటి నుంచే కాస్త అలర్ట్గా ఉంటే బెటర్ అన్న సిగ్నల్స్ ఇండస్ట్రీ సర్కిల్స్ లో గట్టిగా వినిపిస్తున్నాయి.